ఆనాటి ముఖ్యమంత్రి నేనే నా చేతిలో కత్తి పెట్టే ధైర్యం వచ్చిందంటే నేరస్తులకి దాన్ని నమ్మించడానికి సాక్షి పేపరు టీవీ పెట్టుకొని పదే పదే నమ్మించి సానుభూతి సంపాదించినది కూడా చూశారు కదా మీరు ఆర్ ది ఫిట్ ఇన్ పాలిటిక్స్ ఏంటి మన తినాలి ఎవరు వాడు షీటర్ ఎవరి వాడు గంజాయి బ్యాచ్ వెళ్తావా మీరు వెళ్తారా ఎన్ని గుండెలు ఉండాలి మీకు ప్రజలు మీకు సపోర్ట్ చేయాలన్నా ఇంకొక పక్కన నిన్న పొగాకు ఏంటి నీ పని పొగాకుకు నేను చెప్పాను ఎవరిచ్చారండి పన్నెండు వేల రూపాయలు క్వింటాల్కిచ్చి కొనిస్తున్నా మా దగ్గర ఎక్స్పర్టైజ్ లేదు గోడౌన్స్ కూడా లేవు రైతులు ఇబ్బందుల్లో ఉన్నారు ఎంతైనా పర్వాలేదు నష్టం వచ్చినా పర్వాలేదు కొనాలను కొంటున్నాం కొంటే నీ బా మీ బాధ్యత ఏంటి ఎప్పుడున్న చేశారా మీరు బాధ్యత లేకుండా పోయి ఒక పదహైదు వేల మంది నిశకపోయి ఇక్కడ ఏం చేశారు అమరావతి దేవతల రాజధాని అమరావతి ప్రజా రాజధాని అమరావతి వేసల నగరం ఇది ఎంత కొవ్వెక్కుందండి మీకు ఇంకా సమర్థించుకుంటారా మీరు మీరు అడిగిన క్వశ్చన్ చెప్తాను క్యాన్ యూ ఆన్సర్ ఇలాంటి వాళ్ళని మీరేం చేస్తున్నారు మీడియా మీ ఇంట్లో ఆడబిడ్డలు లేరా మీకు తల్లి లేదా కూతుర్లు లేరా మీ భార్యలు లేరా అట్ ఆర్ యు టాకింగ్ మనకు బ్లడ్ బాయిలింగ్ కాలేదా ఇలాంటి వాళ్ళు నిన్న దాన్ని డైవర్ట్ చేయడానికి పోయి గొడవ చేస్తారా మీరు ఈ ఇష్యూని డైవర్ట్ చేయాల దీనికి ఏం చేయాలి ఒక చిన్న గీత ఉంటే ఇంకో పెద్ద గీత గీయాలి అంటే పోయి పదైదు వేల ముందుని పెట్టుకొని రౌడీలు చేస్తారా అంటే మీ ఉద్దేశం ఏంటి నేరస్తులు రాజకీయ వసూలు చేస్తున్నారు కాబట్టి మాట్లాడితే రాజకీయ నాయకుల పైన యాక్షన్ ఎవరి మీద తీసుకోవాలి రాష్ట్రానికి లా అండ్ ఆర్డర్ ఎవరు క్రియేట్ చేసిన బీ కేర్ఫుల్ హెచ్చరిస్తున్నా నేనెప్పుడు భయపడలా తీవ్ర